మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని రైతు వేదికలో జిల్లాలోని అభివృద్ధి సంక్షేమ పథకాలు, ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలపై సంబంధిత అధికారులతో కలిసి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు.
స్థాయి మరి డివిజన్ స్థాయి అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా మనకు గ్రామాలలో సర్పంచ్ లేకపోవడం, ఎలక్షన్స్ కాకపోవడంతో, అదేవిధంగా ఎంపీపీలు జెడ్పీటీసీ లేకపోవడంతో కూడా మనము కనీసం రెండు నెలలకు ఒకసారి మరి ఇట్లా రివ్యూ చేసుకోవడం మూలంగా గ్రామాల అభివృద్ధి అనేది మనకి ఏ దశలో ఉందనేది తెలుస్తుంది. అందుకోసమని ఈరోజు సడన్గా ఈ యొక్క ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇప్పుడు కొంత బ్రీఫ్గా మాకు కూడా ఇవాళ నిన్న అక్కడ నూతనంగా మల్లంపల్లి మండలం ఇవ్వడం, ఇవాళ అఫీషియల్గా కూడా ములుగులో ప్రజా విజయోత్సవ కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. ఈరోజు మళ్ళీ రెండు మండలాల యొక్క మీ అందరితో కొంత రివ్యూ తీసుకొని మళ్ళీ ఒకరోజు మిగతా ప్రోగ్రామ్స్ పెండింగ్లో ఉన్నటువంటి కానీ అవన్నీ చేసుకోవడానికి మాట్లాడుకుందామని ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కొక్క శాఖ.